ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజంతా కూడా మీకు శుభాలు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్టోబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారం, క్రోధీనామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనము, శరదృతువు. సూర్యోదయము ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకు. ఆనందాది యోగము, రాక్షస యోగము. ఫలితము కార్యనాశనం, మిత్ర కలహం. తిథి శుక్లపక్ష పాడ్యమి, రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రము హస్త, మధ్యాహ్నము రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ హస్త నక్షత్రానికి క్రీడలకి, విలాసవంతమైన వస్తువులను ఆస్వాదించడానికి, పరిశ్రమలు ప్రారంభం చేయడానికి, నైపుణ్యం కలిగినటువంటి శ్రమ, వైద్య చికిత్సలు, విద్యను ప్రారంభం చేయడానికి, ప్రయాణాలు చేయడానికి, స్నేహితులకు కోసం సందర్శించడానికి మరియు ఏదైనా అమ్మడం కానీ లేదా కొనడం కానీ ఆధ్యాత్మిక కార్యకలాపాలకు, అలంకరణకు, లలిత కళలకు చాలా అనుకూలమైనటువంటి నక్షత్రము. అమృతకాలము ఉదయము ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్రానికి సంబంధమైనటువంటి శుభ సమయ కాలము. రాహుకాలము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. రాహుకాలం ప్రతిరోజు కూడా ఒకటిన్నర గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని చెబుతారు కాబట్టి ఆ సమయంలో ముఖ్యమైన పనులు ఏవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తం ఉదయము పది గంటల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తం కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో కూడా ఏవి కూడా కొత్త కొత్త పనులు ప్రారంభం చేయడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ ఇవేవి కూడా చేయకుండా చాలా మంచిది. వర్జము ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ వర్జం కూడా అశుభంగానే పరిగణిస్తారు కాబట్టి ఈ సమయంలో శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఏవి కూడా చేయకుండా చాలా మంచిది. వర్జం వెళ్ళిన తర్వాత మేము ఈ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.